సినీ ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్, ఎఫైర్స్ అనేవి తెర మీదకు వస్తూనే ఉంటాయి. సౌత్తో పోలిస్తే బాలీవుడ్ ఇలాంటివి కాస్త ఎక్కువనే చెప్పుకోవాలి. బాలీవుడ్లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలా వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేస్తూనే మరొకరిని వివాహం చేసుకుంటున్నారు. మెచ్యూరిటీ పేరుతో రొమాన్స్ కూడా బహిరంగనే మాట్లాడుతుంటారు. రీసెంట్గా ఎఫైర్ల గురించి సోషల్ మీడియాలో ఓ వార్త తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలో పవిత్ర అనే పేరున్న సెలబ్రిటీస్ పేరును అపవిత్రం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పవిత్ర పేరుతో ఉన్న ఆర్టిస్టులు ఎఫైర్లతో వార్తల్లో బాగానే నిలుస్తున్నారు. వాళ్ళెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా పవిత్ర లోకేష్ గురించి చెప్పుకోవాలి. నరేష్తో నాలుగో పెళ్లి వ్యవహారం ఆమె పరువు పూర్తిగా పోయేలా చేసింది. నాలుగో పెళ్లి తర్వాత నరేష్తో పాటు పవిత్రకు మూవీస్లో ఆఫర్స్ అనేవి తగ్గిపోయాయి. ఇకపోతే ఇటీవలే యాక్సిడెంట్లో చనిపోయిన పవిత్ర జయరాం, ఆమెకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నప్పటికీ చందు అనే తోటి యాక్టర్తో ఎఫైర్ పెట్టుకుంది. పెళ్ళైన వ్యక్తితో ప్రేమలో పడి యాక్సిడెంట్లో కన్నుమూసిన పవిత్ర గురించి ఇప్పుడు అందరూ చెడుగానే చెప్పుకుంటున్నారు. అటు చందు జీవితం ఆమె వల్లే నాశనమయ్యిందంటూ ట్రోల్స్ కూడా గట్టిగా చేశారు. ఇకపోతే తాజాగా కన్నడ ఇండస్ట్రీలో పవిత్ర గౌడ, కన్నడ స్టార్ హీరో దర్శన్ పవిత్ర గౌడ అనే నటితో ఎఫైర్ సాగించాడు. ఆమెను రేణుకాస్వామి అనే వ్యక్తి తనను వేధిస్తున్నాడనే విషయాన్ని దర్శన్కి చెప్పుకొచ్చింది. దీంతో దర్శన్ రేణుకాస్వామిని హత్య చేయించినట్టు తెలుస్తోంది. దీంతో పవిత్ర పేరున్న వాళ్ళంతా కూడా పెళ్ళైన వారు పెళ్ళైన వాళ్ళతో రిలేషన్లో ఉంటున్నారని తెగ వైరల్ అవుతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.